దైవ సాక్షాత్కారానికి క్రమశిక్షణతో కూడిన ప్రయత్నం అవసరం. దేవుడంటే కొద్దిగా నిజమైన భక్తి ఉన్నవారిని నేను అప్పుడప్పుడు చూస్తుంటాను. కానీ దైవ సాక్షాత్కారం అన్నది దానికంటే చాలా గొప్పది. దేవుణ్ణి తెలుసుకున్న భక్తుడు ఒక్కొక్కప్పుడు ప్రపంచం మొత్తం ఆయన వెలుగులో నిండి ఉన్నట్లుగా చూస్తాడు. అదొక అద్భుతమైన అనుభూతి. కానీ అది మీకు ఒక్క నిమిషంలో రాదు. ఆత్మ సాక్షాత్కారానికి దారి చూపే సాధనా పద్ధతులను చాలా కాలం పట్టుదలగా ఆచరించడం దైవ సాక్షాత్కారానికి అవసరం. సంతోషంగా ఉండాలన్న కోరిక అన్ని కోరికల కన్నా బలమైన కోరిక. నిజమైన శాశ్వతమైన ఆనందాన్ని దేవుడిలో కనుక్కొంటారు. మీరు ఆయన్ని కనిపెట్టినప్పుడు ఒక గొప్ప ఆనందం మీ మీదకు వస్తుంది. ఆ ఆనందాన్ని మీరు మరెక్కడా కనుక్కోలేరు. శ్రీ యుక్తేశ్వర్ గారు నాతో అన్నారు, ధ్యానంలో అనుసంధానంలో నువ్వు పొందే ఆనందం తక్కిన ప్రతి ఒక్క ఆనందం కన్నా గొప్పదైనప్పుడు నువ్వు దేవుణ్ణి కనుక్కున్నట్టు. ప్రపంచపు కాంతి దేవుడితో ఒక్కటైన మనిషి అతనికి ఏమీ లేనప్పటికీ అన్నీ ఉన్నట్లే నిజమైన సంతోషవంతుడు. దేవుడితో ఒక్కటైన వాడు దేనికి చివరికి శరీరమే నాశనమైపోయినా భయపడడు. Thank you.